గత నాలుగేళ్లుగా అంబర్పేట్ నియోజకవర్గ పరిధిలోని చే నెంబర్ నుంచి గోల్నాక వైపు జరుగుతున్న రోడ్డు పనుల కారణంగా అంబర్పేట్, ఉప్పల్, రామంతపూర్ పరిధి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చివరికి ఈ సమస్యకు పరిష్కారం లభించింది. అంబర్పేట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ చొరవతో ఈ సర్వీస్ రోడ్డు ప్రారంభమైంది. ఈ సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు గణనీయంగా తగ్గనున్నాయని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు చింతల నరసింహారెడ్డి తెలిపారు. రోడ్డులో రాకపోకలు ప్రారంభమైన నేపథ్యంలో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. తరువాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు నూతనంగా ప్రారంభించిన ఈ సర్వీస్ రోడ్డును పరిశీలించారు.
ఈరోజు అంబర్పేట్ ఫ్లైఓవర్ నిర్మాణంలోని భాగంలో chain number two Golnaka service road complete చేయడానికి గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ రోడ్ బంద్ చేయడం జరిగింది. మెయిన్ ఈ రోడ్ నుండి కోటి కానీ, హ్యాబిట్స్ కానీ, చాదర్ఘాట్ కానీ, తర్వాత కాచిగూడ రైల్వే స్టేషన్కు వెళ్ళడానికి ఇది ముఖ్యమైన దారి. అందులో భాగంగా ఈ దారి గత నాలుగు సంవత్సరాల కింద మొట్టమొదటిగా ఈ ఫ్లైఓవర్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఈ దారిని బంద్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అంబర్పేట ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే ఈ ఆరు నెలల కింద ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిందని చెప్పి పైన ఫ్లైఓవర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ చిన్న సమస్య వలన ఈ chain number two Golnaka service road అన్నది ఓపెన్ కాక చాలా ఇబ్బంది గురైంది ఇక్కడ అంబర్పేట ప్రజలు కానీ, అక్కడ మిగతా ఉప్పల్ నుంచి, రామంతాపూర్ నుంచి కూడా ఇక్కడ వచ్చే ట్రాఫిక్ అంతా చాలా ఇబ్బంది గురైనారు. అందులో భాగంగా ఈ మన బస్సులు కానీ, ఇంకా మా ట్రాఫిక్ కానీ ఇటు గోల్నాక నుండి తిరిగి ఆలీకేప్ చౌరస్తా, లేకపోతే జిందా తిలిస్మాత్ చౌరస్తా, వెనుక నుండి కొత్త బ్రిడ్జ్ అని చెప్పి ఇదంతా ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతూ రోజు ఆఫీసులకు వెళ్ళడం కానీ, స్కూళ్ళకు వెళ్ళడం కానీ, వివిధ పనులకు వెళ్ళడం కానీ, శుభకార్యాలకు వెళ్ళడం కానీ, వాళ్ళు హాఫ్ అన్ అవర్లో పోవాల్సిన వాళ్ళు రెండు గంటలు లేటు పోయి ప్రతి దగ్గరికి చాలా ఇబ్బంది పడ్డారు, చాలా అవస్థ అనుభవించారు. అయితే ఈ స్థానికంగా ఏదైతే ఇక్కడ చిన్న సమస్య ఉందో ఈ సమస్యను మా స్థానిక ఎమ్మెల్యే శ్రీ కాలేరు వెంకటేష్ గారు చాలా చొరవ తీసుకొని, తను చాలా దీని మీద ఇంట్రెస్ట్ తీసుకొని ఈ సర్వీస్ రోడ్డు ఏ విధంగానైనా ఓపెన్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి ఇక్కడ లోకల్ వాళ్ళతో ఒకసారి కాదు, దగ్గర దగ్గర ఒక వంద సార్లు వాళ్ళతో కూర్చోబెట్టి మీటింగ్లు చేసి చిన్న సమస్య ఉన్న ఆ సమస్యను పరిష్కరించి ఈ రోడ్డు ఓపెన్ చేయడానికి తను కారకుడయ్యాడు. కాబట్టి అదేవిధంగా ఏదైతే ఈ రోడ్డు వాళ్ళు ఈ సమస్యను తీర్చుకొని వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇక్కడ రోడ్ కాంట్రాక్టర్, రోడ్ అధికారులు కూడా అలసత్వం ప్రవర్తించి ఈ రోడ్డును ఓపెన్ చేయడంలో చాలా ఆలస్యం చేసినారు. అయితే గత పది రోజుల కింద ఎమ్మెల్యే గారే స్వయంగా వచ్చి ఈ రోడ్డును విజిట్ చేసి అధికారులను ప్లస్ కాంట్రాక్టర్ను తను ఎప్పుడు కూడా ఎవరిపైన కూడా గట్టిగా మాట్లాడు. అట్లాంటిది మొన్న పది రోజులు వాళ్ళకు గట్టిగా మాట్లాడి మీకు పది రోజులు కనుక ఓపెన్ చేయకుంటే ఈ వర్క్ నేనే కం నేనే చేసుకొని నేనే పబ్లిక్ దీన్ని ఉపయోగంలోకి తీసుకొస్తా అని చెప్పి హెచ్చరించి వాళ్ళను సముదాయించి ఈ రోడ్డును పది రోజులు అని చెప్తే ఇప్పుడు ఎనిమిది రోజులు అయింది. ఎనిమిది రోజుల్లో కంప్లీట్ చేసినారు ఈ రోడ్డు. ఇప్పుడు ఇది ఉపయోగంలోకి వచ్చింది. కాబట్టి ముందుగా అంబర్పేట ప్రజల తరపున, అదేవిధంగా ఈ రోడ్డు మీద ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళందరి తరపున ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే తన ఓపికతోని ఎన్నోసార్లు ఈ సమస్య మీద మాకు తెలుసు, తన వెంబడి ఉండి మేము ఎన్నోసార్లు చూసినాం. కాబట్టి ఈ రోడ్డు మీద మేము కూడా ఎన్నోసార్లు తన దృష్టికి తీసుకెళ్ళి అన్న ఈ రోడ్ ఓపెన్ చేయాలి, ఈ రోడ్ ఓపెన్ చేయాలంటే ఓపికతోని ఎన్నోసార్లు ప్రతి ఎవరు వచ్చినా వారికి సమాధానం చెప్పి ఇక్కడున్న సమస్యను కూడా, ఇది కొంచెం క్లిష్టమైన సమస్య ఉండే, ఆ సమస్యను తను కాబట్టి దీన్ని ఛేదించగలిగిండు. ఈ రోడ్ను ఈ రోజు ప్రజలకు ఉపయోగంలోకి తీసుకొచ్చిండు. కాబట్టి ముందుగా అంబర్పేట ప్రజల తరఫున ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.